శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది ఫలితాలు తెలుసుకునే ప్రయత్నంలో Karkataka rasi వారికి ఈ ఉగాది నుంచి ఏ విధంగా ఉండబోతుంది అని తెలుసుకునే ప్రయత్నంలో ఆదాయ వ్యయాలు, ఆదాయం ఎనిమిది పాయింట్లు, వ్యయం రెండు పాయింట్లు. అంటే ఈ రాశి వారికి గురువు ఫేవర్గా ఉండడం వల్ల మరి ఇదే సంవత్సరంలో ఒక నెల రోజుల పాటు ఇంచుమించుగా మనకి అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఒక నెల పాటు గురువు రాశిలోకి ప్రవేశించడం జరుగుతుంది. ఇదే రాశిలో వక్ర గమనం పొందడం వల్ల అత్యంత బలవంతుడు అవబోతున్నాడు. ఆ కారణం వల్ల ఏంటంటే వీళ్ళ ఆదాయం అనూహ్యంగా పెరిగింది. ఇక వ్యయం రెండు పాయింట్లు అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఖర్చు ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఆదాయం ఉంది. ఎప్పుడూ కూడా Karkataka rasi వారు సాధారణంగా చాలా పొదుపుగానే ధన వ్యయం చేస్తుంటారు. అంటే ఎవరికన్నా మోసపోయి అప్పు ఇచ్చడం వల్ల, వారి కొరకు ఖర్చు పెట్టడం వల్ల ఎక్కువ వ్యయం అవ్వాలి తప్ప వారి గురించి వారైతే మాత్రం తక్కువగానే ఖర్చు పెట్టుకుంటారు. కాబట్టి మొత్తం మీద వీళ్ళకి ఆదాయం బాగుంది. రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఇది కూడా చాలా వరకు బాగుంది. ఎందుకంటే వీళ్ళందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు, ఉపకారం చేస్తూ ఉంటారు, అందువలన ఎక్కువ గౌరవం పొందుతూ ఉండడం. దాని తర్వాత అవమానం మూడు అంటే సాధారణంగా వీళ్ళని ఎవరన్నా రిక్వెస్ట్ చేసి ఏదో డబ్బు ఏదో అప్పు అడుగుతారు, కారణాంతరం వాళ్ళు ఇవ్వకపోతే వీళ్ళని అవమానిస్తూ ఉంటారు అన్నమాట. ఈ విధంగా ఎవరైతే మరి ఈ Karkataka rasi వారు ఎక్కువగా హెల్పింగ్ నేచరు, ఇతరుల కొరకు ఆలోచించడం, ఇతరులకు ఏదో ఒకటి చేయాలనే తాపత్రయంలో ఉంటారు. అంటే ఇతరులంటే తమ కుటుంబ సభ్యులు, అలాగే శ్రేయోభిలాషులకు కూడా పరోపకారం చేయవద్దామనే ఆలోచన ఈ రాశి వారికి. మరి ఉగాదిలో సాధారణంగా మనం ఉగాది ఫలితాలు శని, గురువు, రాహు, కేతు ఈ నాలుగు గ్రహాలని బేస్ చేసుకు తీసుకుంటాం. ముందుగా గురువు మరి సంవత్సర ప్రారంభంలోనే మే పదిహేను వరకు లాభస్థానంలో ఉండడం. ఆ కారణం వల్ల ఏంటంటే గురువు లాభంలో ఉంటే ఏముంది, చక్కగా భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది, అధికారుల అనుగ్రహం ఉంటుంది, పిల్లలు సహకరిస్తారు, దైవం సహకరిస్తుంది, రెండు విధాలుగా ఉంటుంది. షష్టాధిపతి లాభస్థితి, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఆరోగ్యం బాగుంటుంది.
మంచి మిత్రులు లభిస్తారు. ఇక భాగ్యాధిపతి లాభస్థితి, సహజంగా గురువు భాగ్యాన్ని ఇచ్చే గ్రహం. ఇంకా భాగ్యాధిపత్యం రావడం వల్ల సాక్షాత్తు మరి ఆ భగవంతుడే రెడీగా ఉంటాడు అన్నమాట. మీకు ఎప్పుడు ఏ అవసరం వస్తుందా అనే పదకొండో స్థానంలో కూర్చొని మీకు ఏ అవసరం వచ్చినా కూడా దాన్ని తీర్చడానికి రెడీగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే కేవలం మంచి కార్యక్రమాలకు ఉపయోగపడుతుంటాడు. అందువల్ల మీకు మే పదిహేను వరకు కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుంది. వ్యయాధిపత్యం రాబోతుంది, అంటే పన్నెండో స్థానంలోకి రాబోతున్నాడు. ఇంచుమించుగా మే పదిహేను నుంచి అక్టోబర్ పంతొమ్మిది వరకు మిథునంలో ఉండి అక్టోబర్ పంతొమ్మిదిన కర్కాటకంలోకి వచ్చి మళ్ళీ ఒక నెల తర్వాత మిథునంలోకి వెళ్ళడం జరుగుతుంది. టోటల్గా పన్నెండో స్థానంలోకి ఈ సంచారం జరుగుతుంది. దానివల్ల మీరు ఉన్నత విద్య అభ్యసించే విద్యార్థులకి ఉన్నత విద్య అవకాశాలు వస్తాయి. సంతానాన్ని కోరుకునే పిల్ల వారికి సంతానం లభిస్తుంది. విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచి కార్యక్రమాలకి ధనవ్యయం చేస్తారు. ఏదో ఒక శుభకార్యం మీ చేతుల మీదుగా జరుగుతుంది. ఇక్కడ షష్టాధిపతిగా వ్యయస్థానం అంటే రుణాలు తీర్చే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎంత పెద్ద అప్పైనా ఈ సమయంలో తీర్చివేయడం జరుగుతూ ఉంటుంది. అంటే భాగ్యాధిపతి వ్యయస్థితి అంటే పుణ్య కార్యక్రమాలకి ధనం వ్యయం చేస్తారు. ఒక దేవాలయం కట్టించడం, లేదంటే ఒక మీ గృహంలో మీరే ఒక సొంతంగా గృహం కట్టుకొని చక్కగా పూజా మందిరం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే గృహాన్ని చక్కగా మంచి శుభ్రంగా తీర్చిదిద్దే, అంటే ఇల్లే దేవాలయం లాంటిది కాబట్టి సొంత గృహం కట్టుకోవడం, దాన్ని చక్కగా మెయింటైన్ చేయడం కూడా మంచి ఆలోచనలతో ఈ గురువు మీకు సహకరించడం జరుగుతుంది. మధ్యలో ఒక నెల రోజుల పాటు మాత్రం చక్కగా మీ యొక్క పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, మిమ్మల్ని మీరు సంస్కరించుకోవడం కానీ, చిన్న చిన్న పొరపాట్లు చేసి ఉంటే అవి సరిదిద్దుకోవడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా మీకు గురువు ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఏదో ఒక ఎసెట్ ఈ సమయంలో మీరు సమకూర్చుకుంటారు. ఇక బాగా అదృష్టం ఏంటంటే శని భగవానుడు గత రెండు సంవత్సరాలుగా, రెండున్నర సంవత్సరాలుగా అనేక ఇబ్బందులకు గురి చేసినటువంటి అష్టమ శని ప్రభావం నుంచి ఒకేసారి బయటపడబోతున్నారు. అంటే ఉగాది ప్రారంభం నుంచే భాగ్యస్థానంలోకి శనిగ్రహ ప్రవేశం. ఇది సాధారణంగా మరి మంచి శుభపరిణామంగానే భావించాలి. అయితే కొన్ని సందర్భాల్లో మీలో దైవభక్తి పెరుగుతుంది. ఒంటరిగా ఉందామనే ఆలోచన ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు, విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో ఉన్నటువంటి విభేదాలు చాలా వరకు తొలగే అవకాశం ఉంటుంది. ఆగిపోయినటువంటి వివాహ ప్రయత్నాలు తిరిగి ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే పెద్దవారి యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. టోటల్గా భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు మరి తృతీయ స్థానాన్ని వీక్షిస్తుంటాడు, అలాగే లాభస్థానాన్ని వీక్షిస్తూ ఉంటాడు మూడో దృష్టితో. ఇది మీకు అదృష్టం అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే మీకు ఉద్యోగంలో అభివృద్ధి, ప్రమోషన్ లాంటివి రావడం జరుగుతూ ఉంటుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. అంటే వృత్తి మీద ఆదాయం పెరుగుతుంది, మీ కోరికలు నెరవేరుతాయి. అంటే మొత్తం మీద భాగ్యంలోకి వచ్చినప్పుడు కూడా పదకొండుని వీక్షించడం వల్ల మూడో దృష్టితో కంపల్సరిగా పదకొండో భావం ఇంప్రూవ్మెంట్ అవుద్ది, ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది. ఇది ఓకే. దాని తర్వాత ప్రస్తుతం తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి రాహు అష్టమంలోకి రావడం జరుగుతుంది. ఇది చాలా జాగ్రత్తగా మీరు మెయింటైన్ చేసుకోవాలి. రాబోయే సంవత్సరన్నర కాలంలో అష్టమంలో రాహు ఏం చేస్తాడంటే చాలా వరకు తల దించుకునేలా చేస్తూ ఉంటాడు. ఏవో చిన్న చిన్న వాటికి పెద్ద అవమానంగా ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఎప్పుడో చేసినటువంటి పొరపాట్లు ఇప్పుడు వెలుగులోకి రావడం వల్ల, దానివల్ల మీరేదో పెద్ద క్రైమ్ చేసినట్టు, పెద్ద నేరం చేసినట్టు అందరూ మిమ్మల్ని చూడటం, దానికోసం పెద్దగా ఫ్లాష్ న్యూస్ లాగా రావడం జరుగుతూ ఉంటుంది. పొరపాటు చిన్నదే అయి ఉంటుంది, దాన్ని పెద్దగా చిత్రీకరిస్తూ ఉంటారు, చాలా అవమానం గురి అవ్వాల్సి ఉంటుంది. సో అందువల్ల సాధ్యమైనంత వరకు చెడ్డవాళ్ళతో పరిచయం పెంచుకోవడం కానీ, వారికి మొగమాటానికన్నా ఎటువంటి సాయం చేయడం కానీ, వృత్తిలో ఉన్నవాళ్ళు వృత్తిని చాలా జాగ్రత్తగా నిర్వహించవలసి ఉంటుంది. అంటే ఇతరులు చేసిన పొరపాట్లు మీ మీదకి రావచ్చు, చెయ్యని తప్పుకు నేరం రావచ్చు. ఎప్పుడో కోర్టులో పెండింగ్ ఉన్న కేసు ఇప్పుడు ఒకేసారి జడ్జిమెంట్ వచ్చి ఏదైనా పనిష్మెంట్ కూడా రావచ్చు. ఇది జాగ్రత్తగా వ్యవహరించండి. ఇటువంటి ఇబ్బందుల్లో ఉన్నవాళ్ళు, అంటే కొంతమందికి ఆల్రెడీ అర్థమవుతుంది కదా మనం తప్పు చేసినప్పుడు దానికి శిక్ష పడబోతుందని, అటువంటి వారు మాత్రం ఈ సమయంలో మరి అమ్మవారిని ఆరాధించడం, వీలైతే ఒకసారి చండీ హోమం లాంటివి చేయడం కానీ పాల్గొనడం కానీ చేయడం, నిరంతరం ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోవడం వలన ఇటువంటి అవమానాల నుంచి అపనిందల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా కేతుగ్రహం ప్రస్తుతం మూడో స్థానంలో మంచి స్థానంలో ఉన్నప్పటికి కూడా వక్రగమనంలో రెండో స్థానంలోకి రాబోతున్నాడు. ధనస్థానంలోకి రావడం వల్ల అనూహ్యంగా కొంత ధనవ్యయం, అంటే అనవసర ఖర్చులు ఎక్కువ జరుగుతుంటాయి. అలాగే ఏదో ట్యాక్సులు పేమెంట్లు అంటే ఏదో విధంగా ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఉంటుంది, ఒక పదివేలు కట్టవలసి ఉంటుంది. ఏదో పొరపాటు వల్ల దాన్ని రెండు లక్షలు కట్టవలసి ఉంటుంది. ఈ విధంగా కొన్ని అనుకోని ఖర్చులు, కుటుంబ సభ్యుల నుంచి కొన్ని విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా రాహుకేతువుల యొక్క సంచారం ఈ Karkataka rasi వారికి అనుకూలంగా లేకపోవడం వల్ల చాలా వరకు మీరు ఒకసారి వీలైతే రాహు కేతు పూజ చేయించుకోవడం మంచిది. అయితే గురువు యొక్క అనుగ్రహం బాగున్న బాగోవటం వల్ల ఏదో విధంగా మిమ్మల్ని మీ సమస్యల నుంచి ఎవరో ఒకరు బయటపడవేయడం జరుగుతుంటుంది. అయినా కొద్ది క్షణమైనా ఆ ఇబ్బంది, అవమానం కష్టం కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రతి పని చేసే ముందు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ఈ ఉగాది సందర్భంగా ద్వాదశ రాశుల వారికి చక్కని పరిహార మార్గం తెలియపరచడం జరుగుతుంది. సాధారణంగా ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సమస్యల్లో ఆర్థిక పరమైనటువంటి సమస్య, రుణ బాధలు, ధనం సరిపోవడం ఒకటైతే, మరి కొంతమందికి అనారోగ్యపరమైనటువంటి సమస్యలు, హెల్త్ ఏదో రకంగా ఇబ్బంది పెడుతుంటుంది. అంటే సాధారణంగా ఈ అనారోగ్య సమస్యలు బయట వారికి అర్థం కావు. ఆరోగ్యంగా ఉన్నవాడికి అనారోగ్య సమస్యల గురించి పెద్ద అలాగే అనుకుంటారు అనుకుంటారు తప్ప పెద్దగా ఇతనికి దాని గురించి పెద్ద బాధ ఉండదు. అనారోగ్యంతో బాధపడుతున్న వాడికి ఆ బాధ తెలుస్తూ ఉంటుంది. అలాగే ఆర్థిక పరంగా బాగుండి ఎటువంటి లోటు లేని వాడికి ఆర్థిక సమస్యలు అర్థం కావు. ఆర్థిక సమస్యలు ఎలా ఉంటాయి, అది ఉండడం వల్ల ఏ విధమైన ఇబ్బందులు ఉంటాయని కొంతమందికి అర్థం కాదు. ప్రస్తుతం ఉన్నటువంటి జనరేషన్లో చాలామందికి, అంటే ఇప్పుడున్నటువంటి పిల్లలు, చదువుకున్న పిల్లలు ఉన్నటువంటి జనరేషన్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి అసలు ఫైనాన్స్ ప్రాబ్లం అంటే తెలీదు, అసలు ఆకలి అంటే ఎలా ఉంటుందో కూడా తెలీదు. అంటే ఇది ప్రస్తుతం వీటన్నిటికీ ఏదైనా చక్కని ఆరోగ్యం, మంచి ఫైనాన్షియల్ పొజిషన్ ఇవ్వాలంటే దానికి మనం ఆరాధించవలసినటువంటి గ్రహం ఏకైక గ్రహం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు అనుగ్రహం ఉంటేనే ఈ రెండు ఆరోగ్యం, ఐశ్వర్యం రెండు కూడా లభిస్తాయి. మిగతా గ్రహాలు ఎలా ఉన్నా మనకు అనవసరం. ఒక్క రవి బలంగా ఉంటూ రవిని పూజించుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అందువలన ఏంటంటే మరి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది నుంచి సూర్య భగవాను ఆరాధిస్తూ ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదివారం నియమంగా ఉండడం. దాని తర్వాత ఏంటంటే ఈ క్యారెట్ ఏదైతే ఉందో అది ఆదివారం రోజు గోవులకి పెట్టడం వల్ల సూర్య భగవానికి సంతృప్తి కలుగుతుంది. అంటే క్యారెట్ ఆవులకి పెట్టవలసి ఉంటుంది. సూర్యునికేమో అవకాశం ఉన్నవాళ్ళు ఆదివారం రోజు పాయసం అంటే గోధుమ నూకతో చేసినటువంటి హల్వా కానీ పాయసం కానీ నైవేద్యంగా పెట్టవలసి ఉంటుంది. పెట్టిన ప్రసాదాన్ని మీరు స్వీకరించవలసి ఉంటుంది. అంటే సూర్యభగవానుడికి దంతాలు పళ్ళు ఉండవన్నమాట. అంటే కొన్ని కారణాల వల్ల దక్ష యజ్ఞంలో ఆ విధంగా జరిగింది. అందువల్ల మెత్తని పదార్థాలు, పాలుతో చేసినటువంటి కోవా, గోధుమలు ఇష్టం కాబట్టి ఆ ప్రసాదం పెట్టడం వల్ల మనకి ఐశ్వర్యం లభిస్తూ ఉంటుంది. టెక్నిక్గా చూడండి మీరు, మన మామూలు వరి అన్నం కన్నా ఈ గోధుమ రొట్టి ఎవరైతే తింటూ ఉంటారో ఎక్కువ, అంటే రెండు పూటలు కూడా తినచ్చు, వారి యొక్క ఐశ్వర్యానికి సంపదకి మామూలుగా మనం వరి అన్నం తినే వాళ్ళకి ఒకసారి కంపేర్ చేసుకోండి. అంటే రవి అనుగ్రహం ఈ గోధుమ వినియోగం వల్ల రాస్తుంది కాబట్టి నానబెట్టిన గోధుమలు కూడా ఆవుకి పెట్టడం వల్ల, క్యారెట్ పెట్టడం వల్ల, మీరు కూడా అవి ఆహార పదార్థాలుగా తీసుకోవడం వల్ల అది కంటి చూపు పెరుగుతుంది, ఆరోగ్యం పెరుగుతుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఆరోగ్యం కూడా కలుగుతుంది. బట్ ఏదైనా సూర్య ఆరాధన, సూర్యాష్టక పారాయణ, ఆదిత్య హృదయం నేర్చుకుంటే చదువుకుంటే మొత్తం ఏ గ్రహ పరిహారానికైనా ఒకటే సమస్య, సూర్య ఆరాధన. స్వస్తి.